సార్ సార్,
అదేమిటి నువ్వు ఇక్కడ ఉన్నావేంటి?
నేను ఇక్కడే మీతో పాటే స్టేషన్లో ఉంటాను కానీ ఇంకెక్కడ ఉంటానండి?
మరి అర్చన వచ్చి ముద్దు
పెట్టిందండి. మరి అదేనండి రింగ్లో బొంగరం అంటే. అర్చన మీకు కల్లోకి వచ్చిందేమో కానీ ఇక్కడ మాత్రం రాలేదండి బాబు. సార్, ఆ ఎస్ఐ టెర్రరిస్ట్ వచ్చినట్టుంది. మీరు కాళ్ళు బూట్లో పెట్టి బూట్లు టేబుల్లో పెట్టండి, వచ్చి కాళ్ళు పట్టుకుంటుంది.
నువ్వు సైలెంట్ గా ఉండి నన్ను డిగ్నిఫైడ్ గా ఉండి.
సార్, హీరోయిన్ రాకుండా సైడ్ క్యారెక్టర్లు వస్తున్నాయేంటి?
అది మొహం చూపించలేక వీళ్ళని రాయబారం పంపించుంటది.
వీళ్ళతో కాంప్రమైజ్ అయిపోకండి, ఆవిడ రాదు. బ్లంట్ గా నో టాకింగ్ అనేయండి.
ఓకే
సార్
వద్దు, మీరేం మాట్లాడినా విన్ను.
మేము వచ్చింది.
మీరెందుకు వచ్చారో ఎవరు పంపించారో మా సార్కు బాగా తెలుసు.
మీరు నా కాళ్ళు పట్టుకున్నా కన్నీళ్లు పెట్టుకున్నా మీ అమ్మగారి అమ్మగారిని వదలను.
మీ అమ్మగారిని వచ్చి ఈ అమ్మగారిని విడిపించగలమని చెప్పండి.
మేము చెప్పేది కొంచెం వినండి సార్.
ఏంటి?
మా ఎస్ఐ గారు మీ నాన్నగారిని అరెస్ట్ చేశారు.
అయితే ఏంటి?
That is my daughter.
ఆయన ఇప్పుడు మా స్టేషన్ లో మా కస్టడీలో ఉన్నారు.
ఈ విషయం మీకు చెప్పి రమ్మన్నారు.
బట్టలిప్పించి మరీ నన్ను అరెస్ట్ చేస్తావా? అసలు నా కొడుకు ఎవరో తెలుసా?
కంప్లైంట్ ఇవ్వు, ఎవరి కొడుకో ఎంక్వైరీ చేస్తా.
ఆడదాని వై ఉండి బూతు జోకులేస్తున్నావు. ఈ విషయం తెలిస్తే నా కొడుక్కి.
బూతులు మాట్లాడావంటే మందు పాత్ర పెట్టి పేల్చేస్తా.
ఆ
జాగ్రత్తమ్మా, మెల్లగా పదండి పదండి.
రండమ్మా, దయచేయండి.
ఒరే అబ్బాయి, సరిగ్గా టయానికి వచ్చావు. దీని సంగతి చూడు. నేను నీ తండ్రిని చెప్పినా వినకుండా బేడీలు వేసి తీసుకొచ్చి నా బట్టలు విప్పించి లాకప్పులో వేసిందిరా.
అండర్వేర్ విప్పించలేదు, సంతోషించు.
నా మీద జాలిపడి కాదుగా, మీ సేఫ్టీ కోసం ఇప్పించలేదు.
చా ఊరుకో. ఎస్ఐ గారిని పట్టుకుని ఏంటో మాటలు.
ఆ
మీరు రండమ్మా.
రండమ్మా.
Excuse me.
Yes.
అమ్మగారిని తీసుకొచ్చాను, నాన్నగారిని వదిలేస్తే.
Victoria.
Yes madam. Two town S I వాళ్ళ నాన్న చేత స్కాచ్ బాటిల్స్ అమ్మిస్తున్నట్టు ఎఫ్ఐఆర్ క్లియర్ గా ఉంది.
ఊరుకోండి కానిస్టేబుల్ మేడం, ఎఫ్ఐఆర్ రాసినప్పుడు సాక్ష్యాలు ఉండాలి కదా.
సాక్ష్యాలా? ఈ కొడుకే అమ్మిస్తున్నాడని స్టేట్మెంట్ ఇచ్చాడు ఆ తండ్రి.
ఓరి దుర్మార్గ, ఈ కొడుక్కి తండ్రిగా ఎలా పుట్టావయ్యా నువ్వు?
నాకేం తెలుసు, సంతకం పెట్టి వదిలేస్తామన్నారు.
వదిలేస్తామన్నారా మందిస్తామన్నారా?
ఏమో మందులో గుర్తులేదు.
ఆ కంప్లైంట్ తీసుకుని కోర్టుకు తీసుకెళ్ళండి.
Yes ma'am.
Victoria ఆగాగు, మనలో మన గొడవలు ఎందుకండి? మీరు మా ఫాదర్ని అరెస్ట్ చేసిన, నేను మీ మదర్ని అరెస్ట్ చేసిన, పోయేది మన డిపార్ట్మెంట్ పరువేగా. మామూలుగా అటువంటి నీచుణ్ణి వదలకూడదు, ఈ ఒక్కసారికి వదిలేయండి.
తెలివితేటలు నీకే కాదు మిస్టర్,
తమరికి కూడా ఉంటాయని మాకు ఇప్పుడే తెలిసిందమ్మా.
ఇంకెప్పుడు నాతో పెట్టుకోకు.
మీరు పెట్టుకోమన్నా ఆయన పెట్టుకోరమ్మా.
వదిలేండి ఆ ముసలోణ్ణి.
మన సంగతి తెలియదేమో.
నీకు అసలు బుద్ధుందా? తాగితే తాగి చచ్చావు, చీప్గా స్కాచ్ బాటిల్ అమ్మడం ఏంటి?
కాచి బాటిల్స్ ఉంటే నేను గమ్ముతాను రా, తాగుతా గానీ.
అది కరెక్టేనండి.
ఆ
మరి అమ్మ కూడా నిన్నెందుకు అరెస్ట్ చేసింది?
ఇందాక ఇంటికి వచ్చి తలుపు తట్టింది. తలుపు తీసి ఎవరమ్మా అన్నాను. నేను మీ పక్కింటి అమ్మాయిని, మీ అబ్బాయి దగ్గర కిసాన్ లోన్ తీసుకున్నాను, ఇవి తీసుకోండి అని చెప్పి రెండు బాటిల్స్ చేతిలో పెట్టింది. నేను నిజంగా అనుకుని లోపల తీసుకెళ్తున్నా. అంతే, బిలబలమంటూ అక్కడి నుంచి పోలీసులతో వచ్చి you are under arrest అంది.
అమ్మ దీని అమ్మమ్మ అయిపోయింది, దీని పెళ్ళి అయిపోయింది.
ఇదిగో తీసుకో.
అయ్య బాబాయ్, తమరు వంట ఎస్ఐ గారు ఓన్ మాత్రం డబ్బులు ఇచ్చేస్తున్నారేంటి?
మాకేం ఫ్రీగా వద్దులే.
బాగున్నారా? ఏంట్రా ఇంటర్ కాస్ట్ మ్యారేజా?
లేదే.
మరి పీటల మీద మీ అమ్మాయి పక్కన పంతులు కూర్చున్నాడేంటి?
చిచి, అతను పెళ్లి చేసే పంతులు గారు రా. కూర్చో.
మరి పెళ్లి కొడుకు ఎక్కడా?
లోపల పంచె కట్టుకుంటున్నాడు.
అయ్యా, పెళ్లి కుమారుని తీసుకురండి.
హాయ్.
ఇదేమిటండి, పెళ్లి కొడుకుని తీసినామంటే పెళ్లి కొడుకు తండ్రిని కూర్చు కూర్చోబెట్టారు.
నేనే పెళ్లి కొడుకుని. పది కోట్లు సంపాదించేంత వరకు పెళ్లి చేసుకోకూడదు అనుకుని ఫారెన్ వెళ్ళాను. సంపాదించేప్పుడు కొంచెం లేట్ అయింది. లేట్ మ్యారేజ్ చేసుకుంటున్నాను.
చిలక ముక్కుకు బుచ్చొంకాయలా వీడేం పెళ్లి కొడుకండి?
దేవం వ్యవస్థ విశ్వరూప పశుభోపదంతజానో.
ఆగండి.
ఈ డైలాగు నేను బతుకుంటే మా బాబు అనాలి. ఈవిడెవరు?
మీ చెల్లెలేమో ఆడపడుచు కట్టడం కోసం పెళ్లి ఆపుంటది.
మనకు అలాంటి వాళ్ళు ఎవరు లేరులే.
ఏయ్ లేరా.
ఎవరిని మిస్?
నిన్నరా బద్మాష్. ఇంకా ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుంటావు? ఎంతమందికి మూడు అవుతావు?
ఏంటమ్మా, ఈయనకి ముందే పెళ్ళయిందా?
పెళ్లి కాదు, పెళ్లిళ్ళు అయ్యాయి ఆరు.
మీరు don't worry మామగారు, వాళ్ళందరికీ విడాకులు ఇచ్చేసా.
ఇస్తే మాత్రం ఆ పిల్ల పక్కన తండ్రిలా కూర్చుని కన్యాదానం చేయాల్సిన ఏజ్ లో మొగుళ్ళ కూర్చుంటావా?
ఇవన్నీ అడగడానికి నువ్వెవత్తవే?
నువ్వు తాళి కట్టి ఆడుకునే ఆడవాళ్ళకి ప్రతినిధినిరా.
చూడమ్మా, పీటల మీద పెళ్ళాకపోతే దానికి ఈ జన్మలో పెళ్లి కాదు.
ఎందుకు కాదు? నీ కూతురికేం తక్కువ? మగాడికి ఆడది నచ్చకపోతే పెళ్లి జరగదు. కానీ ఆడదానికి మగాడు నచ్చకపోయినా పెళ్లి జరిపిస్తారా?
ఆ పిల్ల ఇష్టపడేగా పీటల మీద కూర్చుంది.
ఈ యాభై ఏళ్ల మోసాల మొగుణ్ణి ఏ ఆడపిల్లని ఇష్టపడుతుందా? మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుంటుందా? ఏమ్మా, నీకు అందం లేదా, ఆస్తి లేదా? లేకపోతే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే ధైర్యం లేదా? నీకు నచ్చిన వాడిని చేసుకునే దమ్ము లేదా? తాళి కట్టి ఉరితీసే ఈ తలారితో వెళ్ళి నీ కన్నెతనాన్ని అర్పించుకుంటావా? జీవోత్సవంలా బ్రతుకుతావా? రేపు ఈ దుర్మార్గుడు నీ కట్నం లాక్కుని నిన్ను కొన్నాళ్ళు వాడుకుని అందరిలాగే నీకు విడాకులిచ్చి మరో పెళ్లి చేసుకుంటాడు.
గాడ్ ప్రామిస్, ఈసారి అలా చేయను. ఇదే last and final marriage.
Rascal, నేను పసుపు తాడు కోసం కూర్చున్నాను కానీ పలుపు తాడు కోసం కాదు. ఆడదంటే చాటా చీపురు కాదు మీ అవసరాలు తీర్చి మూల కూర్చోడానికి. అవసరమైతే కత్తిపీట కూడా అవుతుంది. నా కళ్ళు తెరిపించారు. పెళ్లి కాకపోతే జీవితాంతం కన్యగానే ఉంటాను తప్ప ఇలాంటి వెధవని చేసుకోను. పోరా.
ఆ వీణ్ణి ఇలా వదిలేస్తే ఎలా? వీడి బండారం బయట పెట్టి పోలీసులకు పట్టిస్తాను. పదరా పద.
పాపం పెళ్లి కూతురు తండ్రి కుంజుమోన్ రేంజ్ లో ఖర్చు పెట్టాడు.
ఆ డబ్బు అయితే పోయిందండి, పిల్ల జీవితం బాగుపడింది.
అవును, మీ అబ్బాయికి పిల్లలు ఎంతమంది?
ముగ్గురు ఉండేవారు పెళ్ళయి ఉంటే.
అంటే ఇంకా పెళ్లి కాలేదా?
లేదు. మీ అమ్మాయికి అయిందా?
మ్యాచెస్ చూస్తున్నా.
అప్పుడు మీరు నేను చూసుకుంటే పోలా?
వాట్?
ఆ అపార్థం చేసుకోకండి. మీరు నేను అంటే మీ అమ్మాయికి మా అబ్బాయికి చేసుకుంటే ఎలా ఉంటుంది అని.
శ్రమదానం అంత బాగుంటుంది, కానీ వాళ్ళు నిప్పు ఉప్పులా ఉంటారు. చేసుకుంటారా?
మన తెలివితేటలు ఉపయోగించి చేసుకున్నట్టు చేద్దాం.
ఏంటి?
మగరాయిలాగా స్టిక్ ఉప్పుకుంటే ఇంకెన్నాళ్ళు తిరుగుతావురా? మెళ్ళో తాడు కట్టించుకొని చంకన ఒక బిడ్డను వేసుకుంటే మదర్లా బాగుంటావని ఒక మంచి సంబంధం చూశాను. అబ్బాయి very good, very handsome fellow, super ఉద్యోగం. నాకు పిచ్చ పిచ్చగా నచ్చేశాడు.
నీకు కాదు, నాకు నచ్చాలి.
నువ్వు అతన్ని చూస్తే గ్రీకు వీరుడు, నా రాకుమారుడు అంటూ ఠక్కున పడిపోతావు.
పడిపోతాను, లేచి కూర్చుంటాను. ఫోటో తెప్పించు, చూసి చెప్తా.
చూడు బేబీ, ఫోటోలు చూస్తే మోసపోతావు. మేకప్ వేసుకుని కలర్ ఫోటో దిగితే అప్పల్ నర్సయ్య కూడా అమితాబ్ బచ్చన్ లాగా అందంగా కనిపిస్తాడు. అందుకని పెళ్లి చూపులకు పిలిపిస్తాను. డైరెక్ట్ గా చూసే నచ్చాడనుకో ఫిక్స్ చేసేద్దాం.
నో, నేను చేసుకోను.
పిల్ల రంభలా ఉంటుందిరా.
దాని పిన్నమ్మలా ఉన్నా కూడా నేను చేసుకోను.
ఏ రోగం?
నేను ఆ అమ్మాయిని ప్రేమించాను.
పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయిని ప్రేమించవచ్చు. ఈ అమ్మాయి అయితే హ్యాటు బూట్ల జోడు బాగుంటుంది. పైగా ఒకే డిపార్ట్మెంటు, కంబైన్డ్ గా జీపులో పోవచ్చు రావచ్చు.
ఒకే డిపార్ట్మెంటా? ఎవరు?
నన్ను అరెస్ట్ చేసిందే ఆ వంట ఎస్ఐ అవును.
అర్చన. ఓరి నా ఫాదర్, ఈ వార్త ఇంత లేటుగా చెప్తావే? నేను ప్రేమిస్తున్నది ఆ అమ్మాయినే. అర్చన అయితే వెంటనే చేసేసుకుంటా.
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, ముహూర్తం పెట్టేయండి.
హలో మదరు, కాస్త ఆగు. అబ్బాయి రావాలి, నేను చూడాలి, ఓకే చేయాలి.
అతను నీకు డెఫినెట్ గా నచ్చేస్తాడే.
నచ్చిన తర్వాతే పెడదాంలే, కంగారేం లేదు.
టూ టౌన్ వాళ్ళని కూడా పిలిచారా మేడం?
లేదే. ఏయ్ ఏయ్, ఏంటే ఇది? ఎందుకు ఇలా వచ్చారు?
డ్యూటీ మీద వచ్చాం. సిఐ గారు వస్తున్నారు.
సిఐ గారు ఇక్కడికి ఎందుకు వస్తున్నారు?
రాగానే అడిగి చెప్తాం.
ఈయన ఈయన సిఐ ఎప్పుడయ్యారు?
జస్ట్ ఈ రోజు morning.
Good morning sir. Good morning sir.
Good morning sir.
అదేమిటి బేబీ, ఇలా రెండు చేతులతో నమస్కారం పెట్టడం మన కల్చర్. సల్యూట్ చేస్తావేంటి?
నమస్కారం చేయడానికి అతను గెస్ట్ కాదు. నిన్నటిదాకా యముడు, ఇప్పుడు క్యాడర్ పెరిగి మొగుడయ్యాడు.
ఎస్, నీ మొగుడినవడానికే వచ్చాను. అవును, శోభనం పెళ్లి కూతుర్లా ఈ గెటప్ ఏంటి, ఈ సెటప్ ఏంటి?
సార్, అది నాకు పెళ్లి చూపులు.
ఓ, పెళ్లి చూపులా? ఈ క్యాండిడేటేనా పెళ్లి కొడుకు?
చీచీ, ఆయనగా సార్.
మరెవరు?
ఎవరో నాకు తెలియదు సార్.
ఓసి నా ఇన్నసెంట్ డాటరు, నిన్ను చూడటానికి వచ్చింది ఈయనే.
ఈయన ఈయన నాకు ముందెందుకు చెప్పలేదు?
ముందు చెప్తే నువ్వు లో ఉంటావనే మీ అమ్మగారు నేను కలిసి ఇలా నాటకం ఆడాం.
ఇప్పుడు ఎస్ అంటానా? చస్తే మీ అబ్బాయిని చేసుకోను.
Archana,
Call me S I. C I లెవెల్లో వస్తే ఎస్ఆర్ అంటూ తలంచుకుని తాళి కట్టించుకుంటాననుకుంటున్నారా? సారీ,
You don't worry, నేను వెళ్ళి మాట్లాడతాను. What baby, అతనంతటా అతను నిన్నే పెళ్ళాడతానంటే ఏమిటిది?
నేను అతన్ని చేసుకోను.
ఏ అతనికేం లోటు? అందం ఉంది, ఆస్తి ఉంది, ఉద్యోగం ఉంది.
వాటిని మించి పొగరు కూడా ఉంది.
ఆ ఫిగర్కి పొగరే అందం. పైగా మగాడు ఎంత పొగరుగా ఉంటే అంత పవర్ఫుల్ గా ఉంటాడు.
నీకు తెలీదమ్మా, అతను నన్ను చేసుకోవాలనుకుంటున్నది నా మీద కసి తీర్చుకోవాలని, నన్ను సాధించాలని, నాతో ఆడుకోవాలని.
కాదు, నిన్ను ఏలుకోవాలి. నువ్వంటే నాకు ఇష్టం. నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని, నీతో సరదాగా గడపాలని, నిన్ను ఏడిపించి గొడవ పెట్టానే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు. నిన్ను నిజంగా నేను ప్రేమిస్తున్నాను.
అబద్ధం.
కాదు, నిజం. నిన్ను మొదటిసారి చూసినప్పుడే నువ్వంటే ఇష్టపడ్డాను. నీతో జీవితం పంచుకోవాలని, జీవితాంతం నీతో కలిసిమెలిసి ఉండాలని నా కోరిక. నువ్వు కాదంటే నేను తట్టుకోలేను.
అవునంటే?
ఆగో
వి ఛానల్లో డాన్సర్లా ఉన్నావు, ఎవరు బాబు నువ్వు?
కిల్లర్ కిర్లోస్కర్.
పేరు బాగుంది.
ఈ ఊర్లో మన పేరు చెప్తే పిల్లకాయలు ఎవ్వరు పాల్దాగర్.
హార్లిక్స్ తాగుతారా?
చాప్! గీ బాడీ మీద బెల్లం పాకం పూసినా సరే ఈగలు వాలవు, చీమలు పాకం.
ఏ అంత బ్యాడ్ స్మెల్ వస్తావా?
ఏయ్, కిత కితలొద్దు, మాట్లాడకుండా నీ చేతులున్న మొక్కజొన్న కండిచాయి.
ఓర్ని, ఇది అడగడానికి ఇంత బిల్డప్ ఎందురా?
గద్గదే కిల్లర్ కిర్లోస్కర్ స్టైల్. జేబులో ఏమున్నాయి?
పాల సీసా, పర్సు.
ఏం బచ్చగా అనుకున్నావు పాల సీసా తీసుకోనికి? గా పరిస్థితి తీది.
ఓకే.
గా గడియారం కూడా అది.
సంక్రాంతికి మా అత్తగారు ఇచ్చిన వాచి, ముచ్చట పడుతున్నావు కదా, తీసుకో. ఇక నేను వెళ్ళొచ్చా?
టైరో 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 టైరో.
ఏ గట్టిగా అరవకు, బావులేస్తాడు.
ఆ గీడేమన్నా రాకుమారుడా?
కాదు, నా కుమారుడే.
ఈ బుడ్డోన్ చేతుకున్న రెండు కడియాలు తీసిచ్చా తీసిచ్చా తీసిచ్చా.
వాడు పడుకున్నాడు, అవి బాగా టైట్గా ఉన్నాయి. తీస్తే లేస్తాడు, లేస్తే ఏడుస్తాడు.
ఏడువని ఏడిస్తేం లోకం మునిగిపోతుందా? తీబే.
అంతగా కావాలంటే నీ అడ్రస్ రేపు తెచ్చిస్తాగా.
నేనేమన్నా పాత బాకీ అడిగినా అనోయ్? చల్, నీ అమ్మ ఏం తినిపిస్తుందిరా ఇంత దొడ్డుగా నీ చేతులు? ఏడవకేడో.
నా కొడుకుని ఏడిపిస్తావరా? అయిపోయావు. లేదు నాన్న, ఏడవు నాన్న, నేను వచ్చేసాగా. ఏమో అయిందా నీ షాపింగ్?
ఆ అయిపోయింది. ఆ పక్కన సోపులుంటాయి, రెండు తీసుకోండి.
ఓకే.
నేను కామెడీ విలన్ గానని కూడా చూడకుండా సీరియస్ గా తన్ని నా పన్ను ఓడగొట్టినావు కదూ, ఇప్పుడు చూడు ఏం చేస్తానో వీణ్ణి.
వద్దు, నా కొడుకు నేను చేయొద్దు.
నీ కొడుక నా కొడుకు అని చెప్పిండు వాడు.
ఒరే సన్నాసి, అది నా పెళ్ళమైనప్పుడు నా కొడుకు తనకి కొడుకాడా?
అయితే నీ కొడుకుని ఏమీ చెయ్యా, నీ పెళ్ళాన్ని చేస్తా రేపు.
తను నన్ను సంసారమే చేయనివద్దు, నిన్ను రేపేం చేయనిస్తుంది?
అంత పవర్ఫుల్లా?
చాలా. నా మాటని దాని జోలికి వెళ్ళకు.
ఏయ్, ఆఫ్టర్ ఆల్ ఆడదికి ఇదేం చేస్తుందిరా నన్ను?
ఇదిగో సాటి మగ కులస్తుడు అని జాలిపడి చెప్తున్నాను, దాని జోలికి వెళ్ళొద్దు.
పాగలుగాని లెక్క మాట్లాడా. నేను జెంట్స్ దగ్గర జర వీక్ అయినా లేడీస్ దగ్గర ఏమో స్ట్రాంగ్.
అయ్యో అయ్యో అయిపోయాడు.
ఇంకో పన్ను.
ఒక ఫోన్ చేసుకుంటాను.
అరే దెబ్బైపోతావు, దాని జోలికి వెళ్ళొద్దురా నీ ఎలక్కి చెప్పినట్టు చెప్పాను, విన్నావా? చూడు, పన్ను మీద పన్ను ఊడిపోయింది.
ఓ
ఫోన్లే పాప, వదిలేవే.
చస్తే వదలను. ఇదిగో తీసుకెళ్లి సెల్లో వేయండి.
వద్దు వద్దు, దయచేసి శనివారం వరకు నన్ను అరెస్ట్ చేయొద్దు. కావాలంటే సండే వచ్చి నేనే సరెండర్ అయిపోతా.
ఏ ముహూర్తం ఏదైనా ఉందా?
అవును, శనివారం మా మామ కూతురుతో నా పెళ్లి.
Don't worry, స్టేషన్లో నీ పెళ్ళి నేను చేస్తాను.
లేలే మేడం, నా మాటిను.
ఆ బొమ్మ కావాలా? ఏంటమ్మా నవ్వు? ఒరి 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 ఒరి.
అరే
బాగుందా బొమ్మ? ఒరే అబ్బాయి, వీడు చూడరా ఎలా నవ్వుతున్నాడు.
నవ్వితే అలా బయటికి తీసుకెళ్ళి ఆడించవచ్చుగా.
నవ్వితే ఆడించడం ఏంట్రా, ఏడిస్తే ఆడించాలి కానీ.
మరి అదే లేటెస్ట్ డెవలప్మెంట్.
అర్థమైంది బాబు, పదరా మనం బయటికి వెళ్ళి ఆడుకుందాం.
ఏంటలా చూస్తున్నారు?
రోజు రోజుకి నీ అందం ఇంకా అందంగా కనిపిస్తుంటేను.
అబ్బా వదలండి.
పెళ్ళాలు చెప్పే పరమ రొటీన్ డైలాగ్ ఇదే.
స్టేషన్కి వెళ్ళొద్దా?
నీ జీవితమే ఒక పోలీస్ స్టేషన్, అందులో నువ్వు ఒక ఖైదీవి, నీ మొగుడు ఒక inspector. You are under arrest.
మీకు అసలు పగలు రాత్రి తేడా తెలియడం లేదు.
ఓసి పిచ్చిదానా, నిన్ను కలుసుకున్న తర్వాత నెలలు సంవత్సరాలే మర్చిపోయాను. ఇక పగలు రాత్రి ఏం గుర్తుంటాయి?
వద్దండి ప్లీజ్,
వద్దనకే ప్లీజ్.
టైం అయిపోతుందండి.
పర్వాలేదులే, అక్కడ ఇక్కడ నేనే కదా నీ మొగుణ్ణి.
సార్ సార్ ఎస్పీ గారు వచ్చారు.
Good morning sir.
Morning. ఆ మినిస్టర్ తమ్ముడి కేసు ఎవిడెన్స్లు రేపు కోర్టులో ప్రజెంట్ చేయాలి కదూ?
Yes sir.
అన్నీ రెడీగా ఉన్నాయా?
ఆ కేసు అర్చన చూస్తుంది సార్.
ఆహా, అర్చనేది
ఇంకా రాలేదేమో సార్.
రాలేదేమోనా?
ఇప్పుడే వచ్చేస్తుంది సార్.
టైం పదకొండు అవుతుంది. లేట్ పర్మిషన్కి అప్లై చేసిందా?
లేదు సార్,
పర్మిషన్ లేకుండా లేట్గా రావడం ఏంటి?
యాక్షన్ తీసుకుంటాను సార్.
ఏంటి పూట విశేషాలు?
నీకు వార్తలు విశేషాలు వినిపించడానికి నేను దూరదర్శన్లో ఉన్న రిపోర్టర్ అనుకున్నావా?
ఏమైంది మీకు?
How dare you, సబార్డినేట్వి, wish గిష్యూ లేకుండా నా ఎదురుకుండా కూర్చుంటావు. Get up,
సరసాలు చాలు గాని ఆ ఫ్యాన్ వేయండి, ఉక్కగా ఉంది.
shut up and get up. ఇప్పుడు టైం ఎంత అయింది?
మీ చేతికి వాచి ఉందిగా,
నేను టైం తెలుసుకోవడానికి నేను టైం ఆడట్లేదు. ఇంత ఆలస్యంగా ఎందుకు వచ్చావని అడుగుతున్నాను.
మీకు తెలీదా?
మొగుడికి చెప్పినట్టు ఏంటా సమాధానం? నేను ఇప్పుడు బాధ్యత కల ఓ పోలీస్ ఆఫీసర్గా నీ పై అధికారిగా అడుగుతున్నాను, ఎందుకు ఇంత లేట్ అయింది?
చెప్పాలా?
చెప్పి తీరాలి.
నా మొగుడికి ట్వంటీ ఫోర్ అవర్స్ అదే యావ. ఐదింటికి లేచి ఇంటి పని, వంట పని, ఒంటి పని ముగించుకుని ఆఫీసుకు బయలుదేరడానికి డ్రెస్ మార్చుకుంటూ ఉంటే వెనక నుంచి కరెక్ట్గా వచ్చి.
ఇంకా చాలా ఆపమన్నానా? నీ మొగుడు సరదాలు తెచ్చాలంటే సెలవు పెట్టి తీర్చుకో, ఇలా డ్యూటీ టైంలో కాదు. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. వెళ్ళి పని చూసుకో.
Okay sir, okay sir, మీ మీరున్నారని ఎక్స్పెక్ట్ చేయలేదు sir.
Okay okay, carry on.
నాన్నా, నీ కోడలు మూడెలా ఉంది?
చాలా బ్యాడ్ గా ఉంది.
ఏమాయ్,
ఏమిటాయ్?
దాహం వేస్తుంది, కాసిన మంచినీళ్ళు ఇవ్వు.
తీసుకుని తాగు.
అర్చే, నీ చేత్తో కాస్త టీ ఇవ్వరా?
వెళ్ళి పెట్టుకో.
ఎందుకులే, ఒకేసారి భోంచేద్దాం. వంటేం చేశావు?
వంటేం చేస్తాం, తింటాం. బ్యాలెన్స్ ఉంటే పని మనిషికి ఇచ్చేసాం.
ఆహా, పతివ్రత అంటే నువ్వేనే. నాకు ఈ పూట ఆకలిగా ఉండదని ముందుగానే కనిపెట్టేశావు. వైఫా మజాకా?
షటాప్.
నీది మంచి మనసు కాబట్టి ఆ మాటతో ఊరుకున్నావు. అదే ఇంకో పెళ్ళామైతేనా?
మీకు ఇంకో పెళ్ళం కూడా ఉందా?
చిచి చిచి చి, ఇంకోటి పెళ్ళాం అనబోయి ఇంకో పెళ్ళాం అనేసా. ఏంట్రా కోపమా?
కాదు, తాపం.
అయితే నేను తీర్చేస్తాగా.
నన్ను ముట్టుకోకండి.
అయ్యో,
ఏ పొద్దున ఎస్పీ గారి ముందు అంత బిల్డప్ ఇవ్వాలా? ఏదో ఒకటి సర్ది చెప్పచ్చుగా. అక్కడికి మీరేదో సిన్సియర్ అయినట్టు, నేను చావటనైనట్టు.
అంటే చట్టానికి ధర్మానికి కొంచెం. అదేంటి కింద పడుకున్నావు?
చట్టానికి ధర్మానికి విలువివ్వాలి కదా. మీరు సిఐ గారు, మేము ఎస్ఐలం. మీరు పైన ఉండాలి, మేం కింద ఉండాలి.
చి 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 చి, అది బయట చెప్పే డైలాగు. భార్యా బిడ్డల కన్నా బాధ్యత గొప్పది కాదుగా. ఇది ఇంట్లో చెప్పే డైలాగ్.
పడగొట్టి పని గడుపుకునే మగమాటలు మాట్లాడకండి. మీ చేత తిట్లు చీవాట్లు తినే కర్మ నాకేం పట్టలేదు.
ఎందుకు ఏడుస్తావు? ఇప్పుడు ఏమైందని?
నేనెందుకు ఏడుస్తాను? ఆ తిక్కుమాలిన ఉద్యోగానికి రాజీనామా చేసి పారేస్తే ఏడవలసిన వాళ్ళు ఏడుస్తారు.
ఆహా, ఆ పని మాత్రం చేయకేని అర్ధాంగి.
దీనికి మాత్రం లోటు రాకూడదు.
పెళ్ళానికి కోపం వచ్చినప్పుడే మొగుడికి మూడొస్తుందోయ్.
నాకే రావటం లేదు, వదలండి.
నాకొచ్చింది కదా, ఆటోమేటిక్గా నీకు వచ్చేస్తుంది.